హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు మంచి చట్నీ ఒకటి చూపిస్తాను. ఇందులో ఒక సీక్రెట్ కూడా చెప్తాను. బిగినర్స్ చేసినా చాలా బాగా కుదురుతుంది. మీరు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చి తీసుకోండి. ఒక చిప్ప కొబ్బరిలో సగం తీసుకున్నాను నేను కొబ్బరికాయలో. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక 4 పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే మీద తులుతుందనమాట. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుందన్నమాట. బిగినర్స్ చేసినా చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. చూడండి, పచ్చిమిర్చి వేగిపోయినాయి. దీంట్లో మిక్సీలో అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, అప్పుడైతే పోపు పెట్టుకుందాము. కాస్త ఆయిల్ వేసుకొని చాలా సింపుల్గా అయిపోయే పోపు అండి. కాస్త ఆవాలు అయితే వేసాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ మనం తాలింపు అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే నేను మిక్సీలో చల్లారిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కొబ్బరి, కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ వేయకుండానే ఒకసారి మిక్సీ వేయండి. కొబ్బరిలో ఉన్న తడితో కాస్త కచ్చాబచ్చా అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మీకు ఒక సీక్రెట్ చెప్తానంటున్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. ఇవేనండి కాచి చల్లార్చిన పాలు. ఒక టీ గ్లాస్ అయితే నేను వేసుకున్నాను. నేను తీసుకున్నది కొబ్బరికాయలో సగం, అంటే ఒక చిప్ప తీసుకున్నాను, అందుకని ఒక గ్లాస్ వేసుకున్నాను. మరీ పేస్ట్ లాగా అయితే ఆడించొద్దండి, కొద్దిగా చక్కగా కాస్త బరగ్గా ఉండేటట్టు అయితే ఆడించుకోండి. ఇదైతే ఆడించుకున్న తర్వాత పోపులు అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ అట్టుకైనా సరే, సెట్ దోశకైనా సరే, చపాతీకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా.